అథ ద్వితీయోధ్యాయః. ధృతరాష్ట్రుడిట్లనియే గోవిందా రామ భళే సంజయాంత మనకనుకూలమే.
గోవింద రామ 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 గోవింద రామ
సంజయుండిట్లనే తొందర పడకయ్యా రథసారథిగా నన్న కృష్ణుని మరచితే అతడూరు కొనునయ్యా. జాలితో గూడిన కంటనీరు నిండిన అర్జును బొడగాంచి శ్రీకృష్ణుడిట్లనే వినబోయి అర్జున యుద్ధమ్ము మానితే స్వర్గమ్ము రాదోయి పెద్దలు మెచ్చరోయి అపకీర్తి వచ్చునోయి. ఈ నపుంసకత్వము వదిలిపెట్టావోయి. భారత వీరుడవు పౌరుషాశాలివి హృదయ దౌర్బల్యంబు నీచమైనది సుమ్ము దానిని వదలబోయి లేచి కూర్చోబోయి పిరికితనం బెట్లు దాపురించెను నీకు.
గోవింద రామ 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 గోవింద రామ
అర్జునుండిట్లనే ద్రోణుడు గురువాయే భీష్ముడు తాతాయే వారి పూజించుటే నాకు ధర్మము గాని బాణాలతో వారి కొట్టుట న్యాయమా? గురువులం చంపేసి నెత్తురు కూటిని కమ్మగా తిందునా? ఈ కూడు తినుకంటే తంబురా మీటుచు తత్వాలు మీ పాడుచు భిక్షాటనమునర్చి హాయిగా బ్రతుకుదురు. ఒకవేళ యుద్ధము చేయుదు మన్నను ఎవరు గెలిచెదరో ఎవరోడిపోదురో మనమెరుంగము కాదే.
గోవింద రామ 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 గోవింద రామ
కృపణత్వ దోషంబు నన్ను గప్పుట చేత సహజ స్వభావంబు జారిపోయెను నన్ను ధర్మ సూక్ష్మం బెటో తెలియుటా లేదాయే.
గోవింద రామ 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 గోవింద రామ
ఈ సమయమున ఎట్లు చేసిన మేలో దయయుంచి చెప్పండి. నేను మీ శిష్యుడను నన్నాజ్ఞలో నుంచు నీవే శరణ్యంబు. మూడు లోకములైన స్వర్గరాజ్యంబైన నాకు వచ్చిన కూడా చిత్తశాంతము లేదే. యుద్ధము మానితే మేల నీతోస్తుంది. అర్జునుండిట్లు పలికే ధృతరాష్ట్రు వినుమయ్యా తాటస్థ్యము వహించే.
గోవింద రామ గోవింద రామ
సంజయుడిట్లు పలికే రెండు సేవల మధ్య రెండు సేనల మధ్య దుఃఖించుచున్నట్టి అర్జునుం బొడగాంచి శ్రీకృష్ణ భగవాన్లు నవ్వు సూచనలతో పార్థునీకిట్లనియే.
గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ.
గీతోపదేశ ప్రారంభము. నీ మాటలన్నీయు జానుల మాటలు, నీ చేష్టలన్నీయు జ్ఞాని చేష్టలు.
గోవింద రామ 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 గోవింద రామ
ఎవరిని గురించి దుఃఖింపకూడదో వారిని గురించి దుఃఖించుచున్నావు. చచ్చిన ప్రజగూర్చి చచ్చెడు ప్రజగూర్చి జానులేడ్వరు సుమ్ము. నీ తాత తండ్రులు నా గురువర్యులు చావక ముందే ముందు చస్తారని ఏడ్చుచున్నావోయి. నాకు చావు లేదు, నీకు చావు లేదు. నీ గురువుల వారికి నీ బంధుమిత్రులకు ఈ చక్రవర్తులకు చావు లేనే లేదు. నేనైనా నీవైనా నీ తాతలున్ గురువులు ఇదివరకు ఉన్నారు, ముందెప్పుడుంటారు, ఇప్పుడు ఉన్నారు, త్రికాలములయందు ఉండెడు వారికై దుఃఖింపదగునయ్యా. ఎట్టులున్నారంటే వినవోయి అర్జున, దేహి దేహము వేరు, దేహి అనగా అనాత్మ, దేహి దేహము దాల్చు బాల్యావస్థయు యవ్వనావస్థయు వృద్ధావస్థయు మరణావస్థయు అన్ని అవస్థలు దేహమ్మునకు చెందు, దేహికి చెందవు. మరణమనగా మార్పు, దేహి దేహము వీడి మరొక దేహము దాల్చు, దేహాలు పోవునో జ్ఞాని ఏడ్వడు సుమ్ము. సుఖదుఖములు చూడు రాకపోకలు గలవి, వాని లక్ష్యము చేయు జ్ఞానికి తగదోయి.
గోవింద రామ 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 గోవింద రామ
దేహిని గూర్చి చెప్పెదా వినబోయి. పుట్టుగా లేనిది చచ్చుట లేనిది శాశ్వతమైనది అనాది అయినది. దేహాలు చచ్చిన ఆత్మ చావదు సుమ్ము.
గోవింద రామ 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 గోవింద రామ
శస్త్రాల గుంపులు భేదించనాత్మను అగ్నిహోత్రుండైన కాల్చలేడాత్మను వర్షధారలు కూడా తడుపలేవాత్మను వాడు దేవుండైన శోషింపలేడాత్మను. దీనికై ఏడ్చుట తెలివి తక్కువగాదే. పాత వస్త్రము వీడి క్రొత్త వస్త్రము దాల్చి మానవుండట్లు పాత దేహము వీడి కొత్త దేహము దాల్చు. చచ్చు దేహము దాగూర్చి వలవట వలవలా ఏడ్చుట తెలివి తక్కువగాదే.
గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ గోవింద రామ.
పుట్టిన వస్తువు చచ్చుట సిద్ధింపు ఎవరడ్డగలరోయి. ఆత్మ పుట్టినదన్ను చచ్చుట నిజమన్నా అప్పుడేడ్చుట కూడా తెలివి తక్కువగాదే.
గోవింద రామ. గోవింద రామ.
అపరిహార్యముగాదే.
గోవింద రామ.
క్రిందటి జన్మలు తెలియబడవుగా.
గోవింద రామ. గోవింద రామ.
రాబోవు జన్మలు తెలియబడవుగా.
గోవింద రామ. గోవింద రామ.
ఇప్పుడున్న జన్మైనా తెలిసి తెలియకయుండే.
గోవింద రామ. గోవింద రామ.
దానికై ఏడ్తురా.
గోవింద రామ.
నీ శరీరము వేరు, నీ ఇంద్రియములు వేరు, నీ మనసు వేరు, నీ బుద్ధి వేరు.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
వీనికన్నింటికి అంతటా యున్నావు.
గోవింద రామ. గోవింద రామ.
వీనినన్నింటినీ వెలిగించుచున్నావు.
గోవింద రామ. గోవింద రామ.
అట్టి నీవే నేను.
గోవింద రామ.
అట్టి నందెలియుటే.
గోవింద రామ.
ఆరూఢ జ్ఞానంబు అజ్ఞాని ఎట్లుండు?
గోవింద రామ. గోవింద రామ.
వినబోయి చెప్పెదా.
గోవింద రామ.
స్థితి ప్రజ్ఞుడేవాడు.
గోవింద రామ.
అచలుడేవాడోయి.
గోవింద రామ.
వానిలోనేవాడు ఆనందపడునోయి.
గోవింద రామ. గోవింద రామ.
పంచభూతములపై ఆధారపడబోయి.
గోవింద రామ. గోవింద రామ.
సుఖ దుఃఖములయందు సమచిత్తమున నుండు.
గోవింద రామ. గోవింద రామ.
శుభము కలిగినయప్పుడు పొంగిపోతాడతడు.
గోవింద రామ. గోవింద రామ.
అశుభము కలిగినప్పుడు కృంగిపోతాడతడు.
గోవింద రామ. గోవింద రామ.
అతడి దృష్టిలో శుభాశుభములే లేవు, రోగ భయములు లేవు.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
కత్తి కంఠము మీద బడనున్న నాతండు చలయింపడి సుమంత దూషణాభూషణాల్ లెక్కసేయాడతండు.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
అతడు చెప్పిన ఎట్లే
గోవింద రామ.
ఇంద్రియాలు వినుచుండు.
గోవింద రామ.
ఎంత పండితుడైనా మనసు నిల్పగలేడు.
గోవింద రామ. గోవింద రామ.
ఇంద్రియాలితనివి టోపిలో బడవేయు.
గోవింద రామ. గోవింద రామ.
అర్జునుండిది విని కృష్ణునీకిట్లనియే.
గోవింద రామ. గోవింద రామ.
ఇంద్రియా నిగ్రహంబు ఎట్లు చేయగవలే?
గోవింద రామ. గోవింద రామ.
శ్రీకృష్ణుడిట్లనియే.
గోవింద రామ.
దేనినైనను గాని చూచినా మాత్రాన విన్న మాత్రమున సంగమేర్పడునప్పుడే దాని మనము చేయ
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
సంగమే కామమవు.
గోవింద రామ.
కామమ్ము తీవ్రమై క్రోధమ్ముగా మారు.
గోవింద రామ. గోవింద రామ.
క్రోధమ్ము హెచ్చైన సమ్మోహమైపోవు.
గోవింద రామ. గోవింద రామ.
సమ్మోహమంతలో స్మృతి భ్రంశము చేయు.
గోవింద రామ. గోవింద రామ.
దీని చేతని చూడ బుద్ధి నశించును.
గోవింద రామ. గోవింద రామ.
బుద్ధి నశించిన తానే చెడిపోవు.
గోవింద రామ. గోవింద రామ.
కావున మొదటనే జాగ్రత్తగానున్న మేలు మేలుగా నన్ను అర్జునుడిట్లనియే.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
అట్టి జ్ఞానము నాకు ఎట్లనో వచ్చుట?
గోవింద రామ. గోవింద రామ.
ఇంద్రియా నిగ్రహము ఎట్లు సంపాదింతు?
గోవింద రామ. గోవింద రామ.
శ్రీకృష్ణుడిట్లనియే యుద్ధము చేయుము.
గోవింద రామ. గోవింద రామ.
అది నీ స్వధర్మంబు.
గోవింద రామ.
ఇది ధర్మయుద్ధము.
గోవింద రామ.
చచ్చినన్ స్వర్గంబు.
గోవింద రామ.
ఉంటేను రాజ్యంబు.
గోవింద రామ.
భిక్షమెత్తుట నీకు స్వధర్మంబు కాదోయి.
గోవింద రామ. గోవింద రామ.
బ్రాహ్మణాధర్మమోయి.
గోవింద రామ.
యుద్ధము మానితే నిన్ను పిరికివాడంద్రు.
గోవింద రామ. గోవింద రామ.
అపకీర్తి పాలవుదువు.
గోవింద రామ.
అపకీర్తి కంటేను చచ్చుటే మేలుగా.
గోవింద రామ. గోవింద రామ.
అర్జునుండిట్లనియే యుద్ధమునర్చితే పాపము కలుగును.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
శ్రీకృష్ణుడిట్లనియే కర్మ చేసిన గాని పాపమంటని గాని చెప్పెదని వినబోయి ప్రతి కర్మయందును పుణ్యంబు కోరితే పాపమును వచ్చు.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
ఫలాపేక్షను వదిలి కర్తృత్వమును వీడి కర్మ చేసిన ఎడన్ పాపపుణ్యములు రెండును అంతటా కర్మ చేయుట విధి.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
ఫలము కోరగరాదు.
గోవింద రామ.
కర్మ చేయకయున్న సోమరివౌదువు.
గోవింద రామ. గోవింద రామ.
లోభివౌదువు నీవు.
గోవింద రామ.
ఇటు కర్మలు చేసిన చిత్తశుద్ధియు కలుగు.
గోవింద రామ. గోవింద రామ.
అప్పుడు జ్ఞానము కలుగు.
గోవింద రామ.
అట్టి జ్ఞాన స్థితికి బ్రాహ్మీ స్థితి అండ్రు.
గోవింద రామ. గోవింద రామ.
మరణకాలమునందు తాను బ్రహ్మన్నట్టి జ్ఞానంబు కలిగిన ఇక జన్మలేదోయి.
గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ. గోవింద రామ.
ద్వితీయాధ్యాయ సమాప్తః.
పట్టుకున్నాను.